హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ధనపరమైన సమస్యలన్నింటినీ తొలగింపచేసే శక్తివంతమైన పరిహారం. ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులైనా తొలగిపోతాయి. పదహారు రకాల సంపదలను నలుదిక్కుల నుండి ధనాన్ని తీసుకువచ్చే అద్భుతమైన పరిహారం. ఈ పరిహారం శుక్రవారం రోజున మాత్రమే చేయాలి. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళు చేయకూడదు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయకూడదు. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం శుక్ర భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం, లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం లభించటానికి అద్భుతమైన పరిహారం. మీరు శుక్రవారం శుక్ర హోరా టైంలో ఈ పరిహారం చేయవచ్చు. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ టైమింగ్స్లో మీరు ఈ పరిహారం చేయవచ్చు. ఆ టైమింగ్స్ మిస్ అయిపోయాము అన్నవాళ్ళు రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు పని చేసే చోటైనా, వర్క్ చేసే చోటైనా, టెంపుల్ అయినా, ట్రావెలింగ్లో ఉన్న వాళ్ళైనా ఈ పరిహారం చేయవచ్చు. మీ లెఫ్ట్ హ్యాండ్లో శుక్రస్థానంలో గ్రీన్ కలర్, బ్లూ కలర్ పెన్తో కానీ, స్కెచ్ పెన్తో కానీ, మార్కర్తో కానీ ఒక ట్రయాంగిల్ గీసి సెంటర్లో సిక్స్ అనే ఏంజల్ నెంబర్ని రాయండి. మీకు కుదిరితే రైట్ హ్యాండ్లో అయినా గీసుకోవచ్చు, కుదరని వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్లో గీసుకోవచ్చు. ఇలా మీరు ప్రతి Friday రోజున మాత్రమే ఈ విధంగా రాసి చూడండి. ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనం అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది. స్వస్తి.